మీరు పట్టుకో, మీరు ఎట్లండమ్మా, మీరు ఎవరమ్మా? మీ నాన్నగారు అవుతారా? నాన్నగారి ఫోటో పట్టుకో. మీరు తల్లి అమ్మా తీసుకున్నాను, మీరు లేకుండా తీసుకున్నాను. జాగ్రత్త. వద్దు వద్దమ్మా, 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 అంత పెద్ద మాట అనొద్దమ్మా, అంత పెద్ద మాట అనొద్దు.
అన్న చాలా thanks అన్న. అన్న రుణపడి ఉంటామన్నా మేము. మాకు ప్రభుత్వం తరపు నుంచి ఏం అందలేదన్నా, మాకు సాయం మీరే చేశారన్నా. మాకు ఈ పిల్లల్ని ఎంతో భవిష్యత్తు చేసుకోవాలనుకున్నాము అన్నా.
వద్దు వద్దు, నా మాట వినమ్మా. వద్దు వద్దమ్మా, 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 ప్లీజ్.
అన్నా మీరు రావాలన్నా, సీఎం కావాలన్నా, మీరు సీఎం అవ్వాలన్నా.
లేదమ్మా,
ఆయనకి ఎంతో ప్రాణం అన్నా మీరంటేనే.
ప్రభుత్వం నుండి ఒక్క రూపాయి కూడా రాలేదు సార్.
ఏ ఒక్క
రాలేదమ్మా.
రాలేదు.
రూపాయి అందలేదన్నా, మీరే చేస్తున్నారన్నా సాయం.
లేదమ్మా, రండి ప్లీజ్, మీరు బాధపడకండి ప్లీజ్, బాధపడకండి ప్లీజ్.
నుంచి పల్లా శ్రీనివాసరావు గారి కుటుంబం సుబ్బలక్ష్మి గారు.
ఏం పేరు? మీరు ఇటండి అమ్మా. పాప ఏం తల్లి బాగున్నావు?
యాంటిక్.
వద్దమ్మా, వద్దురా, వద్దు వద్దు మాట. ఏం పేరు నీ పేరు?
సరే సార్
సంధ్యానా? మాట్లాడవా? నన్ను గుర్తుపడతా? God bless.
Kothapeta నియోజకవర్గం నుంచి దుర్గా వంశీ గారి కుటుంబం అనుష గారు. ఒకరిద్దరు అటు మీ రామ తల్లి
మీ ఏమవుతారమ్మా మీ బావ?
ఉన్న
మీ అన్న
బండారు శ్రీనివాసరావు గారి వల్ల మీ దగ్గరికి రాగలిగి
మీరు ఇటు ఇచ్చాను అటు అటు తిరిగి.
బాబు
ఎట్లా జరిగింది ఇది?
ఫోన్ మాట్లాడుతానండి,
కాళ్ళలో పడిపోయారు సార్.
కాళ్ళ పడిపోయి వంతెనకి జారబడి.
రోడ్డు మీద ఆడుతుంది, ఫోన్ మాట్లాడితే గమని కాళ్ళలోకి లాగేశారు బైక్ మీద.
బైక్లోనా? అయ్యో,
వాలంటీర్స్.
మండపేట నియోజకవర్గం నుంచి మాచర్ల మణికంఠ గారి కుటుంబం.
చూడు, మిమ్మల్ని ఎంతో చూడాలనుకున్నాం కానీ ఈ రకంగా చూడవలసి వస్తుంది.
దా
వెళ్ళు. ఇంక
యశు చాలా thanks sir.
జై Janasena.
ఒక ఇల్లు రాకపోయినా ఇలా చాలా హెల్ప్ అండి.
జాగ్రత్త పట్టుకో
రేపు ఫ్యూచర్కి ఇదే బండారు
అమ్మ,
జన.
శ్రీనివాసరావు గారి వల్ల మేము ఇక్కడ వరకు రాగలిగామండి.
జాగ్రత్త అమ్మ, జాగ్రత్త.
చాలా thanks sir.
వద్దమ్మా, గాడ్ బ్లెస్.
మీ దయ మీ దయ.
వద్దమ్మా, వద్దమ్మా, ప్లీజ్, జాగ్రత్త.